ఆ కలి ప్రవేశించినప్పుడు ఆ కలిని కాస్త పరీక్షిత్ మహారాజు నిగ్రహించాడు. అయితే కలిని చంపదలుచుకోలేదు ఆయన. ఎందుకంటే ఇతను చంపదగిన వాడు కాడు, ఎందుకంటే వీడిలో సారం ఉన్నది అన్నాడు. అంటే కలిలో సారం ఉన్నది, సులభంగా కలిని జయించగలిగినటువంటి అవకాశం ఉంది అని చెప్పి అనుకొని ఆయన ఏం చేశారంటే దాన్ని నిగ్రహించారన్నమాట. ఏ రకంగా జయించవచ్చు కలిలో అంటే కేశవ కీర్తనాత్, కేశవ కీర్తనం చేత కలిని జయించవచ్చు అన్నాడు. కేశవ కీర్తనం అంటే ఏమిటంటే, కా అంటే బ్రహ్మదేవునకు, ఈశా ఈశ్వరునకు రక్షించేటటువంటి వాడు కాబట్టి, అంటే బ్రహ్మదేవుని ఈశ్వరుని రక్షించేవాడు కాబట్టి కేశవుడు అన్నారు. కేశవాహ అన్నారు. ఎవరండి శవములు అన్నారండి. అంటే ఎవరి హృదయంలో కేశవుడు లేడు వారు కేశ శవములండి అన్నారండి. కేశవాయత చిత్తాయే, పరమేశ్వరుని ఎందు కేశవుని యందు ఎవరికైతే మనస్సుందో వారు శవములు కాదు, వారికి పునర్భవము లేదు, అంటే మరల పుట్టుక లేదు అన్నారు. కేశవాహ, ఆ శబ్దంలోనే రెండు ప్రశ్న సమాధానం ఉంటుంది. ఎవరు శవములు? ఏషాం హృది న.